జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీహరి భూమాతను హిరణ్యాక్షుడు అనే రాక్షసు నుండి రక్షించడం కోసం వరాహావతారాన్ని స్వీకరించారు కదా. ఆ సమయంలో భూదేవి వరాహస్వామితోటి, స్వామి, ఈ జీవులు నిన్ను చేరడానికి అనేక ఉపాయాలున్నా కానీ నిన్ను చేరలేకపోతున్నారు. అన్ని ఉపాయాల కంటే తేలికైనటువంటి చిన్న ఉపాయం ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా అని ప్రార్థన చేసిందట. అప్పుడు భూదేవితో ఆ వరాహస్వామి అన్నారు, స్థితే మనసి సుస్వస్థే శరీరే సతియోన్నరః ధాతుసామ్యే స్థితే స్మర్త విశ్వరూపంచ మామజం తతంస్తు మ్రియమాణంతు కాష్టపాషాణ సన్నిభం అహం స్మరామి మద్భక్తం నయామి పరమాంగతిం. అంటే మనసు స్థిరంగా ఉన్నప్పుడు, శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడే, అంటే వృద్ధాప్యం రాకముందే నీవు తప్ప నాకు వేరే గతి లేదు, రక్షకుడు నీవే అని నన్ను శరణాగతి చేసినటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి భక్తుల్ని మరణం ఆసన్నమైన సమయంలో నన్ను స్మరించలేని స్థితిలో ఉన్నప్పుడు నేనే ఆ భక్తుణ్ణి నిరంతరం స్మరిస్తూ నేనే స్వయంగా పరమపదానికి తీసుకువెళతాను అని ఆ స్వామి శరణాగతులకి 100% గ్యారంటీని ఇచ్చాడండి భూదేవి సాక్షిగా. కాబట్టి ఆ స్వామిని అందరం అన్నీ బాగా ఉన్నప్పుడే త్రికరణ శుద్ధిగా శరణు వేడదామా? జై శ్రీమన్నారాయణ.